ఇవాళ నిజామాబాద్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కుటుంబాలతో పాటు అత్యధికంగా మహిళలతో ఇవాళ the kerala story చూడడం జరిగింది. కేరళలో జరిగింది ఇది వాస్తవమైన విషయాల మీద తీసిన సినిమా. దానికి రుజువులు కూడా సినిమా అయిపోయినాక వాళ్ళు నిజమైన క్యారెక్టర్స్ కూడా మాట్లాడటం, వాళ్ళ ఇంటర్వ్యూలు కూడా చూడడం జరిగింది. ఈ దేశంలో ఈ సినిమా చూసినాక కేరళలో ఏ రకంగా జరుగుతుంది అంటే దీనికి కేవలం అపీజ్మెంట్ పాలిటిక్స్, ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్సే కారణం. దానికి నాంది పలికి దాన్ని పెంచి పెద్ద చేసి దాన్ని ఒక పెద్ద చెట్టును చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఈ దేశంలో కేరళ తరహా ఇతర రాష్ట్రాలని మనం కాకుండా చేసుకోవాలంటే మన కుటుంబ సభ్యుల్ని, ప్రత్యేకంగా మన బిడ్డలని మనం కాపాడుకోవాలంటే ఈ దేశంలో అతి త్వరలో కామన్ సివిల్ కోడ్ రావాల్సిన అవసరం ఉంది. సిఏఏ ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎన్ఆర్సీని అతి త్వరలో ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కఠినమైన మన నేషనల్ ఇంటిగ్రిటీ, సావరినిటీ కాపాడుకోవాలంటే నిర్ణయాలు తీసుకోక తప్పదు. అది ఎంత త్వరగా ఇంప్లిమెంట్ అయితే మన దేశం, మన ప్రజలు, మన బిడ్డలు, మన సంస్కృతి, సాంప్రదాయాలు మనం కాపాడుకోగలుగుతాం. ప్రతి తల్లి, చెల్లి ఈ సినిమా చూడాల్సిందిగా నేను కోరుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.